అధికారం సీఎం కూర్చునే పరమావధిగా హామీలిచ్చి ప్రజలను మోసం చేయడంలో చంద్రబాబు నాయుడు బ్రాండ్ అంబాసిడర్గా నిలిచిపోతారని మాజీ ఉప ముఖ్యమంత్రి ఎస్ఐబి అంజద్ బాషా పేర్కొన్నారు. ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని తుంగలో తొక్కి ప్రజలను మోసం చేయడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్యని ఆయన దుయ్యబట్టారు. పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అన్ని గొప్పలు చెప్పుకునే చంద్రబాబు సంపద సృష్టిస్తానని హామీనిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని విస్మరించి ప్రజలను మోసగించడంలో నెంబర్ వన్ అని కితాబిచ్చారు.
ప్రజలను మోసం చేసే దాంట్లో నిజంగా చంద్రబాబుని బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించవచ్చు. ఎంత అలవోకంగా ప్రజల్ని మోసం చేస్తాడంటే నమ్మిన వాళ్లకు నట్టేట ముంచుతాడు చంద్రబాబు నాయుడు అనేది. మరి ఆ రకంగా మనం చూసాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా మరి ఆనాటి ప్రభుత్వాన్ని బాదుడే బాదుడు అనే కార్యక్రమం పెట్టి మరి ఆనాటి ప్రభుత్వం ప్రజల మీద భారం మోపుతుంది అని చెప్పి వీధి వీధిన వాడవాడన వాళ్ళ నాయకులతో చెప్పించాడో, మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అదే బాధుడును మరి ఈరోజు రాష్ట్ర ప్రజలపై రుద్దిన ఘనత మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని, మరి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఎన్నికల ముందు మనం చూసాం, సూపర్ సిక్స్ అని చెప్పి, సూపర్ సెవెన్ అని చెప్పి అనేక హామీలు ఇచ్చాడు. ఇప్పుడు కూడా ఆ వీడియోలు చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒకడు సైకిల్ తొక్కుంటూ ఏ వీధిలోకి వెళ్ళినా కూడా ఏ ఇంటికాడ సైకిల్ నిలబెట్టడము, చిన్నపిల్లలు ఉంటే ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు ఉంటే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్తూ మరి అక్కడే ఒక పద్దెనిమిది ఏళ్ళు నిండిన వెళ్ళు మహిళలు ఉంటే మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు అని చెప్పి, మరి రైతులు ఎవరన్నా కనిపిస్తే పంచ కట్టుకొని నీకు ఇరవై వేలు, నీకు ఇరవై వేలు అని చెప్పి సంతోషమా అని చెప్పి ఈ రకంగా ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అదే నోటితో శాసనసభ సాక్షిగా చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ఏ రకంగా ఈ హామీలు అమలు చేయాలి అని డైవర్షన్ పాలిటిక్స్ మాట్లాడు మాటలు మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఎక్కడైనా వేదికల్లో ఎక్కిస్తే నేను ప్రపంచానికి పాఠాలు చెప్పాను, నాకు నేను ఆర్థిక రంగంలో నాకు మించిన వాడు లేదు, నాది నలభై ఏండ్ల ఇండస్ట్రీ, నేను వనరులు సృష్టిస్తాను అని చెప్పి మరి అదే నోటితో ఈరోజు ఈ రకమైన మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఇంత నలభై ఏండ్ల ఇండస్ట్రీ ఉన్న వ్యక్తి, పదహైదేండ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, మరి ఇంత అనుభవజ్ఞుడు, మరి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆయనకు తెలియదా? మరి ఏ రకంగా నేను ఈ హామీలు ఇస్తున్నాను, ఈ హామీలు ఈ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా నేను వాళ్ళకు చేరువ చేయగలను అని ఆ రోజు ఆలోచన చేయలేదా? అవన్నీ కూడా ఆలోచన చేయకోకుండా కేవలం అధికారమే పరమావధి, ఆ సీఎం కుర్చే పరమావధిగా భావించి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏ విధంగా నేను ప్రజల్ని మోసం చేశామో మరి అదే పందాలో ఈసారి కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయగల చేయగల సత్తా నాకు ఉందని చెప్పి మరి ఆ రోజు బాబు గారు ఈ రకమైన ప్రచారాలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా ప్రజలకు చేరువ చేయకోకుండా ఈరోజు కాలయాపన చేస్తున్నాడు. మరీ ముఖ్యంగా ఏ ప్రభుత్వం కూడా ప్రభుత్వం ఆఖరి సంవత్సరంలో పూర్తి స్థాయి బడ్జెట్ ఏ ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టదు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరి అదే తరహాలోనే మన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే ముందు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది.
మరి అది అనవాయితీ. తర్వాత అధికారంలోకి వచ్చిన ప్రభుత్వము వచ్చిన కొన్ని రోజులకే అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి మరి పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టే పెట్టే బాధ్యత మరి ఆ కొత్త ప్రభుత్వానికి ఉంటుంది.